Hello everyone. Welcome to my channel MNT Kids Videos. ఓ మంచు పర్వతాల మధ్య ఉన్న చిన్న ఊరిలో ఒక బుడ్డోడు ఉండేవాడు. పేరు చంటి. చంటికి మంచు అంటే ఎంతో ఇష్టం. రోజూ స్కూల్ తర్వాత మంచులో ఆడటం, జారటం అతనికి పెద్ద వినోదం. ఒకరోజు చంటి నిన్నటి రోజు తానే చేసిన స్నోమాన్ని చూడటానికి తిరిగి మంచు పర్వతాల వైపు వెళ్తున్నాడు. చంటి, "ఓహో! నిన్న చేసిన స్నోమాన్ ఇంకా అలాగే నిలబడున్నాడే! ఎంత బాగుంది!" అతడు పరిగెత్తుకుంటూ దగ్గరికి వెళ్ళాడు. కాని అక్కడ ఒక చిన్ని కుందేలు కనిపించింది. ఆ చిన్ని కుందేలు మంచు మనిషిని ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. కుందేలు ఆ స్నోమాన్ని, "హే! నువ్వు ఎవరో చెప్పవా? నేనెంతగా మాట్లాడుతున్నాను. కానీ నువ్వు ఒక్క పదమూ మాట్లాడట్లేదు!" చంటి జోరుగా నవ్వేశాడు: "హాహా! ఇది నిజమైన మనిషి కాదు. ఇది మంచుతో నేను తయారు చేసిన స్నోమాన్!" కుందేలు నోరెళ్లబెట్టి చూసింది: "ఓహో! మంచుతోనా? నిజంగా నువ్వే చేశావా?" అంటూ ఆనందంతో అడిగింది. "చంటి, నువ్వు నాకు కూడా ఒక స్నోబన్నీ చేస్తావా?" అని కుందేలు అడిగింది. అప్పుడు చంటి, "అవును. కానీ నీవు ఒక్కచోట నిలబడాలి, కదలకూడదు. సరేనా?" చంటి మంచు ముద్దను తీసుకుంటూ మొదలుపెట్టాడు. మొదట తల, తర్వాత చెవి, చిన్న పంజాలు, ముక్కు కోసం ఒక చిన్న క్యారెట్ కూడా పెట్టాడు. "ఇదిగో నువ్వే ఇంస్పిరేషన్. ఇది నీ స్నోబన్నీ!" కుందేలు త్వరగా చూస్తూ సంతోషంతో డాన్స్ చేసింది. అప్పుడు కుందేలు, "ఇది నాకెంత బాగా నచ్చింది! నేను రోజూ దీన్ని చూసేందుకు వస్తాను" అని అన్నది. అప్పుడు మంచులో చిన్న చిన్నగా మంచు కురుస్తూ ఉండటంతో ఆ క్షణం అంతా చాలా మాయా ప్రపంచంలా అనిపించింది. చంటి, చిన్ని కుందేలు ఇద్దరూ మంచులో చల్లగా గంతులేస్తూ హ్యాపీగా స్నో బన్నీ చుట్టూ తిరిగారు.